Welcome to JS ruchi channel. ఆకుకూరలు మనకు చాలా మంచిది కాబట్టి Thotakura ఫ్రైని రుచిగా సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తాజాగా లేతగా ఉన్న Thotakura 2 కట్టలను తీసుకొని శుభ్రం చేసుకుని ముక్కలుగా కోసి నీటిలో బాగా కడిగి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి Thotakura ఎందులో వండుతారో అందులో టీ గ్లాసులో ముప్పావు వంతు నూనె పోసి, నూనె కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ తాలింపులు వేసి పావు టీ స్పూన్ జీలకర్ర, ఇలా సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు ఒక స్పూనుడు కూడా అందులో వేసి దోరగా వేపండి. నిలువుగా చిన్న 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కోసి అందులో వేసి, 2 ఎండుమిరపకాయలు తుంపి అందులో వేసి, 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి కాసేపు వేపాక చిటికెడు పసుపు వేసి బాగా కలిపి ఉల్లిపాయలు పూర్తిగా వేగే వరకు ఆగాక Thotakura కూడా అందులో వేసి బాగా కలిపి సన్నని మంట మీద వేపాలి. Thotakura వేగే వరకు మూత మాత్రం పెట్టకండి. ఇప్పుడు తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ కారం వేసి మరోసారి బాగా కలిపి Thotakura ఇలా వేగే వరకు ఆగి కూరలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని దించి తినేయటమే. ఏంటి Thotakura fry ఇంతేనా, ఇంత సింపులా అనిపించిందా? మన ఛానల్లోని వీడియోలు చూస్తూ ఉండండి, ఇంకా చాలా కూరలు సింపుల్గా ఎలా వండాలో మీకు చెప్తాను. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయొచ్చుగా.